తీరమాన.
అయ్య బాబోయ్. బావగారండి, మీరు కోప్పడకండి, నేను మార్గం చెప్తాను. బావగారండి.
బావగారంటే
ఆ, అయ్య బాబోయ్.
ఓయ్.
బావా, అయినా కానీ మన బుల్లి బుజ్జిగాడు పాలు కోసం పెడుతుంటేని మరో పని చేయబోయావా?
యా ఏం చేస్తే ఏం చేయను?
ఇంటికాడ ఎలాగా మీ అమ్మ ఖాళీగానే ఉంది కదా, కొన్ని పాలు ఇచ్చేమన్నా పోయావా?
ఏయ్ అవ్వా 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 ఓయ్ ఒరే తోడిగా అవ్వా అవ్వా ఏయ్ అవ్వా ఏయ్ ఏయ్ రే రే ఒరే నొట్టగా మీ అమ్మ ఇంకా పోలేస్తుందిరా.
నీ అమ్మ
ఓయ్
నువ్వు చూసే బెటరా? మా అమ్మ పోలేడు, నీ అమ్మ తింగిరి ముండకన లబ్బర ముండకన.
ఓయ్ బావగారండి, కోపం పడకండి. నేను అమ్మన్నది అత్తయ్య గారు పాలు కాదు, మా అత్తయ్య గారికి 60 సంవత్సరాల వయసు వచ్చిందమ్మా.
మా అమ్మ ఏమో పింఛన్ తీసుకునే టైము
నెల నెల 4000 రూపాయల పెన్షన్ తీసుకుంటుంది.
3000 వస్తున్నాయట.
3500 అయితే వస్తున్నాయండి, ఇంకో 500 ఏమవుతున్నాయి?
500 మంది డిబ్బీలు వేసేస్తారు.
ఏయ్, ఈ వయసులో మీ అమ్మ పాలు ఏమిస్తారు? కానీ నేను వచ్చే ముందు పాలన్నీ కాసి డబ్బాలో పోసి గూట్లో పెట్టాను కదా డబ్బా పాలు.
వచ్చే ముందు కాసి పోసి పోలా
ఓయ్ నువ్వేమనుకున్నావురా?
ఏమైంది మామ?
ఓయ్ అయిపోయా?
ఏంటది బావా?
నువ్వేమనుకున్నావురా?
నా పోలంటే తాగేసానే.
బావా, నీ పాలంటే ఏంటి బావా?
నా పోలంటే తెలీదా?
తెలియదు బావా.
ఆహా బాగుందే కల్లా తాగినాక ఉండదు ఒళ్ళు.
ఆహా బాగుంది కళ్ళు తాగినాక ఊగుతుంది ఒళ్ళు
ఆహా బాగుందే కల్లా తాగినాక ఉండదు ఒళ్ళు.
కళ్ళు. బాగుంది కళ్ళు తాగినాక ఊగుతుంది ఒళ్ళు.
ఈతకళ్ళు తాటికళ్ళు
ఆహా బాగుంది కళ్ళు తాగితే తిరుగుతుంది ఒళ్ళు. అమ్మా పాలకి కొలికి తేడా తెలుస్తలేదు.
ఏ అమ్మా?
ఈయన కొలికి ఎలా తీసుకున్నావు నువ్వు?
అమ్మా, పాలకి కళ్ళకి తేడా లేదు.
ఏ అమ్మా ఎలా తీసుకున్నావు అమ్మాయిని?
ఎవరనుకుంటున్నారు?
ఎవరమ్మా?
ఏదో మా మేనత్త గారు అబ్బాయి మేకల్లో ఫుల్లా ఉంటాడని చేసుకు.
పుల్లమంట ఆడికి రే పులిరాజు, నువ్వు పులిరాజువా? ఆడికి ఏడ్చంట. మరి కూర్మాపురం పులిరాజువా?
మా ఊరు గ్రామసింహం.
గ్రామసీమ తెలీదురా.
గ్రామసింహం అంటే తెలుసా? మా ఊరు కుర్రాళ్ళు ఇలా కూర్చుంటుంటారు అరుగు మీద, రామాలయం అరుగు మీద.
కుర్రోళ్ళు
మనం వచ్చేస్తారు అంటుంటారు,
వచ్చా. నువ్వు వెళ్తుంటే ఎలాగంటారు?
మన గ్రామసింహం వస్తుంది అంటారు. అప్పుడు రెండు గుళ్ళు పైకెట్టి model model super model Adal Adal.
పెట్టేసి super model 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 model
Adal.
Ramesh గారు.
అలా నడుస్తుంటే ఏంటి తెలుసా?
ఒరే బాబు, గ్రామసింహం అంటే తెలుసా నీకు?
ఏంట్రా?
గ్రామసింహం అంటే అది పెద్ద పేరు అనుకున్నావా?
అదేంట్రా?
అంత పెద్ద పేరు కాదు.
ఆ?
గ్రామసింహం అంటే సునకం.
ఆ? చీ.
ఆ?
కొత్త రకం సింహం ఏంటది?
అది ఏంటనుకుంటున్నావు?
ఆ?
కుక్కరా.
చీ.
యా.
నేను కుక్కనా?
ఆ, పోతు కుక్క.
చీ.
చీ, శివల కుక్క, నక్క కుక్క. ఆ,
రే, ఏ పాలన్నా?
ఏ పాలు?
ఏ పాలు? రే పాలుకొచ్చి పెట్టు రోయ్. పాలు.
అయినా కానీ నువ్వు నా జీవితంలోకి రాకముందు
ఆ. ఈయన నీ జీవితంలో రాకముందు
నేను ఈ ఊరి గ్రామంలో ఎలా ఉండేదని తెలుసా?
ఎవరితోనమ్మా?
అంగో సాయిబాబా గారితో.
సాయిబాబా గారితోట?
అది కాదు, గుమ్మం గడికి వచ్చింది చూడు, ఎలా చూస్తున్నాడు.
ఆ, ఎలా ఉండేదానమ్మా? ఆ, ఎలాగా?
నేను ఎలా ఉండేదాన్ని అంటే మేడా మిద్దెల్లో, మేడా మిద్దెల్లో, మేడా మిద్దెల్లో ఉండేది దానురా, మేడా మిద్దెల్లో ఉండేది దానురా బావా.
నువ్వు రావా?
వద్దు, సాయి గారు అలాగే చూస్తున్నారు.
అయ్యి బాబోయ్.
బావా, నువ్వు నా జీవితంలోకి వచ్చాక పోరే గడుచులో రాత రాసినావు.
ఆ. వచ్చాక? ఓ!
నేనా?
నువ్వే బావా.
It's me.
ఆ.
నేను
మందులోడా,
ఓయ్.
తిరుమలోడా, మందులోడా, ఓలోడా, బావారా, మందుల తిన్నోడా, తగిన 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 బావా.
ఆ మాట అనొద్దు. రే,
లా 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 లా.
రే, ఆ మాట అనొద్దు. ఆ మాటే.
ఏ మాట?
మాట మాటకు, మాట మాటకు, మాట మాటకు మందులోడంటావా? మాట మాటకు మందులోడంటావా? మందులోడు సంగతిలో ముందరగా వేడే.
ఓ!
తెలిస్తే సాయి గారితో పాటు వెళ్ళిపోయాను.
ఏయ్!
ఓయ్.
నాచారము, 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 నామచరమమ్మ, గోవిందమ్మ, భారవేదమ్మ.
తగడ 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 తా. సింగే.
లా లా
లా లా.
బావా, సాయి గారు నువ్వు నా జీవితంలోకి రాకముందు ఇంకో ఓనర్ గారు అబ్బాయి ఇంకో సెల్లదు తెగ నొక్కేస్తున్నాడు.
ఓయ్. ఎవరున్నారమ్మా? వానర్ అబ్బాయి. అయ్య బాబోయ్.
రే
తెగ నొక్కేస్తున్నాడు.
రే తొలలు.
సెల్ సెల్.
ఫోటోలు.
ఆ.
ఆ అబ్బాయి నేను ఎలా ఉండేదని తెలుసా?
ఇంకా కొడతాడు.
సిలుకు సీరాలు, సిలుకు సీరాలు, సిలుకు సీరాలు కట్టేది దానురా, సిలుకు సీరాలు కట్టేది దానురా బావా.
నేను రానా?
నువ్వు నా జీవితంలోకి వచ్చాక తిరిగిన సీరలు రాత రాసినావురు.
ఓ!
మందులోడా,
బాబోయ్.
తిరుమలోడా, మందులోడా, బాబారారా, మందుల తిన్నోడా, జనగనగడ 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 లా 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 లా.
ఆ మాట అనొద్దు. లా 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 లా.
లా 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 లా.
రేయ్! మాట మాటకు మాట మాటకు మాట మాటకు మందులో అంటావా, మాట మాట మందులో అంటావా, మందులోడు దొంగదానా మందరగా విడే.
ఓ డీజే.
వెళ్ళిపో వెళ్ళిపో, లేకపోతే ఇప్పుడు వెళ్ళిపో, లేకపోతే నేను ఇలా వెళ్ళిపోతాను. మందల్లోడు నా చారంబో నా చారంబో నా ముద్దుల బొమ్మ, గోవిందంబో గోడ మీద బొమ్మ.
నాచారం.
లా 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 లా.
అయినా కానీ మీరు ముగ్గురు నా జీవితంలోకి రాకముందు ఫస్ట్ గుండగాని రాంబాబు గారితో ఎలా ఉండేదన్న
అయ్య బాబోయ్, ఆహా.
అయ్యి బాబోయ్, అందుకనే
తెలుసా?
ఓయ్.
మేడం కూర్చునే ఓ తెగ చూసేస్తున్నారు దగ్గర.
అందుకే దగ్గరగా కూర్చున్నాడు బాబా.
ఓయ్
రాళ్ళ నెక్లెస్, రాళ్ళ నెక్లెస్, రవలా నెక్లెస్ పెట్టేది నానురా, రవలా నెక్లెస్ పెట్టేది నానురా బావా.
నేను రానా?
వద్దు ఇవాళ రాంబాబు గారు కుదిలే.
అయ్యి బాబోయ్.
వెళ్ళిపో వెళ్ళిపో
నువ్వు నా జీవితంలోకి వచ్చాక రాగి గలుసులా పాలు పోసినావు.
వెళ్ళిపో వెళ్ళిపో.
ఓ
మందులోడా తిరుమలోడా మందులోడా మందులోడా బావారా మందుల సింగోడా జనగనగడ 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 లా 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 లా.
ఛీ.
లా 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 లా.
రేయ్, నన్ను రెచ్చగొట్టకు.
ఓయ్
గోయిందా ఏమ్మా ఎరుకలాంచారి గోయిందో ఆనాడు మా శ్రీనివాసరావు రాసు వాళ్ళు ఎరుకో ఎరుకోమంటే ఎరిగేకలేదండి నాయన ఎరుకోరన్న మాట ఎవరాకించారు?
గోవిందో ఆ ఓయ్ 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 ఓయ్. ఎరగోరన్న మాట ఎవరాలాగించారు? మేడపై దరుడమ్మ చీరాలాగించిందో, మేడపై దరుడమ్మ చివరాలాగించిందో. ఓయ్
ఓయ్ ఓయ్ ఓయ్ ఓయ్ ఓయ్.
ముందుగా పిలిచిందో, మేడపై దరుడమ్మ చీరాలాగించిందో. ముగ్గురు సాధులను ముందుగా పిలిచిందో.
ఆనాడు దాసనాతున్నారా నాయన దొరనమ్మ దాసేలే.
ఎలాగా? ఓ గోయలు.
హాయ్ బావా.
How are you?
అయ్యో ఫైన్ బావా.
ఎంత కడేస్తావమ్మా పైన?
డైలీ కడేస్తున్నాం బావా, నేను డోలక్ మాస్టర్ని.
ఎంత కడతావమ్మా?
రోజుకి 250.
ఏ 250?
50 స్టెప్. ఓయ్.
డైలీ కట్టేయకమ్మా.
ఏ బావా?
ఊపిరితిత్తులు పాడైపోతే ఊపిరితిత్తులు.
చెయ్యి ఎక్కడ ఎత్తున్నా గొలిగే చెయ్యి ఎక్కువ చీర మాసిపోద్ది.
అబ్బబ్బా.
మీ ఆవుని అన్నట్టు నన్ను.
ఏంటి మా ఆవిడలా ఉన్నావనే?
హాయ్, చెయ్యకు.
లే.